ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులను అణగదొక్కడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని సిద్దిపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ యూత్ నాయకులు తెలిపారు. పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడంపై మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేసినట్లు తెలియజేశారు. ఒక్కొక్క నిరుద్యోగికి పది మంది పోలీసులు ఉండడం గర్హనీయమని మండిపడ్డారు. పోలీసులు చట్ట విరుద్ధంగా నిరుద్యోగులు అక్రమ అరెస్టు చేయడంపై మండిపడ్డారు. ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఉద్యోగాల నోటిఫికేషన్ వేయాలి, నిరుద్యోగులకు అండగా ఉండాలని అప్పుడు అని నేడు గద్దెనెక్కిన తర్వాత వారి జీవితాలతో చెలగాటమాడుతున్నట్లు మండిపడ్డారు.
అణిచివేసేటువంటి ధోరణి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉన్నది. మరి ఏ విధంగా అంటే మొన్నటికి మొన్న ఎప్పుడైతే ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ఒక అటానమస్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, మరి అట్లాంటి సంస్థలకు పోలీసులు విశృంఖలంగా వ్యవహరించి ఒక గుండాయిజంగా వీధి రౌడీలుగా ఇలా విద్యార్థి యువతను నిరుద్యోగులను వేధిస్తూ.
గడ్డ మీద ఉద్యమిస్తున్నటువంటి యువకులను, నిరుద్యోగ యువకులను అణగదొక్కడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పోలీసు వాళ్ళు ఒక్కొక్క నిరుద్యోగునికి ఒక పది మంది పోలీసు వాళ్ళు కలిసి లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి ఇది ఇకనైనా మారి తన గురించి మార్ మార్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ.